Welcome to New T V Telugu. వెలగపండు గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ వెలగపండులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. వెలగపండును ఎలిఫెంట్ యాపిల్ లేదా వుడ్ యాపిల్ అని కూడా పిలుస్తారు. వగరు, పులుపు కలగలిపిన రుచి ఉన్న ఈ వెలగపండును కొంతమంది పచ్చడి చేసుకొని తింటారు. ఈ పచ్చడి ఎంతో రుచికరంగా ఉంటుంది. అయితే ఎక్కువ మంది ఈ వెలగపండును తినడానికి అంతగా ఇష్టపడని చెప్పవచ్చు. అయితే ఈ వెలగపండులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా వంద గ్రాముల వెలగపండు గుజ్జు ద్వారా నూట నలభై క్యాలరీలు, ముప్పై రెండు గ్రాముల పిండి పదార్థాలు, రెండు గ్రాముల ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్, సిట్రస్ ఆమ్లాలతో పాటు ఇంకెన్నో శరీరానికి అందుతాయి. ఇకపోతే వెలగపండును తినటం వల్ల మానవుడిలో కొన్ని అనారోగ్య సమస్యలు దరిచేరవట. వెలగపండులో సిట్రిక్ ఆమ్లాలు, రిబోఫ్లోవిన్, పిండి పదార్థాలు, ఆక్సాలిక్ ప్రోటీన్లు, beta carotene, phosphorus, thiamine, niacin, calcium, iron సమృద్ధిగా ఉన్నాయి. దీంతో ఈ పండు మన శరీరానికి హాని కలిగించే బ్యాక్టీరియాతో పోరాడతాయి. అంతేకాదు, ఈ వెలగపండులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉన్నాయి. వెలగపండులో కార్బోహైడ్రేట్స్ సమృద్ధిగా ఉన్నాయి. దీంతో నీరసం ఉన్నవారు వెలగపండును తింటే తక్షణ శక్తి లభిస్తుంది.